అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రాజమహేంద్రవరం బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఆది గణపతికి ప్రసాదంగా సమర్పించిన లడ్డు వేలంపాటలో ఆరు వేల ఐదు వందలకి కైవసం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ రాజమహేంద్రవరం బీజేపీ పార్టీ కార్యాలయంలో గణపతిని ప్రతిష్ఠించి నవరాత్రుల సందర్భంగా పూజలు నిర్వహించి ఈ రోజు నిమజ్జన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఇవాళ వినాయక చవితి నిర్వహించుకోవడం అంటే భారతీయ సంస్కృతి సంప్రదాయాల ప్రకారంగా ప్రకృతిని ఆరాధన. ఎందువల్ల అంటే మట్టితో విగ్రహాన్ని తయారు చేస్తాం, ఆకులతో ఆరాధిస్తాం, పువ్వులతో పూజిస్తాం, కుడుములు నైవేద్యంగా పెడతాం, చివరన నీటిలో నిమజ్జనం చేస్తాం. అన్ని ప్రకృతికి సంబంధించిన అంశాలే. ఒక విధంగా ఇది ప్రకృతిని ఏ విధంగా మానవుడు ఆరాధించాలి, ప్రకృతిని ఏ విధంగా కాపాడుకోవాలి, పర్యావరణాన్ని ఏ విధంగా పరిరక్షించుకోవాలి అనేది భారతీయ సంస్కృతి ఈ పూజల రూపంలో, ఉత్సవాల రూపంలో మనకు తెలియజెప్పడం జరిగింది.
రండి సార్, రండి సార్. ఈ పాటని సింగర్ పాట మూడు వేలు. అప్పుడే రెండోసారి ఏంటి మీ పాట ఉంది ఇంకానే. సింగర్ పాట మూడు వేలు. మహిళలు ఎవరు వేయట్లేదు. సింగర్ పాట మూడు వేలు. సింగర్ పాట మూడు వేలు. చప్పట్లు అప్పుడే కొట్టకండి, మీకు చీరలు ఇస్తాం డబ్బులతోటి. ఈసారి ఏం చేస్తారు, కొడతారా ఆగుతారా? సింగర్ పాట మూడు వేలు.
వినాయక చవితి సందర్భంగా భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో గణపతిని ప్రతిష్ఠించి నవరాత్రుల సందర్భంగా పూజలు నిర్వహించి ఈరోజు నిమజ్జనం కార్యక్రమం చేసుకోవడం జరిగింది.
మరి ముఖ్యంగా ఇవాళ వినాయక చవితి నిర్వహించుకోవటం అంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారంగా ప్రకృతి ఆరాధన. ఎందువల్లంటే మట్టితో విగ్రహాన్ని తయారు చేస్తాం, ఆకులతో ఆరాధిస్తాం, పువ్వులతో పూజిస్తాం, కుడుములు నైవేద్యంగా పెడతాం, చివరన నీటిలో నిమజ్జనం చేస్తాం. అన్నీ ప్రకృతికి సంబంధించిన అంశాలే. ఒక విధంగా ఇది ప్రకృతిని ఏ విధంగా మానవుడు ఆరాధించాలి, ప్రకృతిని ఏ విధంగా కాపాడుకోవాలి, పర్యావరణాన్ని ఏ విధంగా పరిరక్షించుకోవాలి అనేది భారతీయ సంస్కృతి ఈ పూజల రూపంలో, ఉత్సవాల రూపంలో మనకు తెలియజెప్పడం జరిగింది. హిందూ సాంప్రదాయంలో ఉన్న అన్ని పూజలు కూడా ప్రకృతి ఆరాధనే. మనం చేసే ప్రతి పూజలోని కూడా ప్రకృతి ఆరాధిస్తున్నాం. మానవుడికి జీవితం ఇచ్చావు, మానవుడు జీవించటానికి ప్రకృతిని ఇచ్చావని భగవంతుడికి కృతజ్ఞత చెప్పడమే మన పూజల యొక్క అంతరార్థం, ఆలోచన. అది వాళ్ళ పరిస్థితుల్లో కొంత పక్కదారి పట్టి కోరికల వైపు మళ్ళుతూ ఉంది. ఆ విధంగా కాకుండా ఇవాళ పర్యావరణాన్ని రక్షించుకోవడం అనేది మనందరి జీవన విధానంలో భాగం కావాలి. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఏదైతే భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ ఉందో మనందరం ఆ దిశగా ప్రజల్ని కార్యోన్ముఖులు చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ విగ్రహ ప్రతిష్ఠ చేసిన తర్వాత, గణపతిని నవరాత్రుల్లో ప్రతిష్ఠ చేసిన తర్వాత మనం ఏదైతే కార్యక్రమం నిర్వహించుకున్నామో సారథ్యం కార్యక్రమం, ఆ సారథ్యం కార్యక్రమం విజయవంతం కావాలని కూడా ఆ వినాయకుడిని మనం ఆరాధించాం. ఆ వినాయకుడి ఆశీస్సులతో ఈ సారథ్యం కార్యక్రమం తూర్పుగోదావరి జిల్లాలో అత్యంత విజయవంతంగా మనందరి సమిష్టి కృషితో నిర్వహించుకోవడం జరిగింది. దానికి ముఖ్యంగా గణపతికి హృదయపూర్వకంగా నమస్కారాలు, అదేవిధంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొక ప్రధానమైన విషయం, ఇవాళ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వ శైలికి భిన్నంగా ఇవాళ వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించి విద్యుత్ ఉచితంగా ఇవ్వడం, సింగిల్ విండో విధానంలో అనుమతులు ఇవ్వడం కూడా జరిగింది. మరి అదేవిధంగా ఇవాళ మనకి నరేంద్ర మోడీ గారు కూడా ఈ గణపతి నవరాత్రుల్ని ఉద్దేశించి ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే స్వాతంత్ర ఉద్యమంలో గణపతి నవరాత్రులు అనేది, నవరాత్రులు అనేది పురాణాల్లో ప్రాశస్త్యం లేదు. ఒక్క దేవీ నవరాత్రులకు మాత్రమే తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించడం తప్పించి వినాయక చవితి ఒక్కరోజు మాత్రమే పూజా విధానం ఉంది. కానీ ఆ రోజు భారతీయ సంస్కృతిలో భాగంగా ఉన్న ఈ వినాయక చవితిని ఆనాడు బాలగంగాధర్ తిలక్ గారు ఏదైతే స్వాతంత్ర ఉద్యమం జరుగుతున్న నేపథ్యంలో ఆ రోజు బ్రిటిష్ పాలకులు స్వాతంత్ర ఉద్యమాని కోసం పోరాటం చేస్తున్న ప్రతి ఒక్కరిని అరెస్టులు చేస్తున్న నేపథ్యంలో బాలగంగాధర్ తిలక్ గారు ఈ ఉద్యమాన్ని దీన్ని ఉద్యమంగా రూపొందించడం జరిగింది. గణేష్ నవరాత్రుల పేరుతో తొమ్మిది రోజులు ఉత్సవాలు చేస్తూ ఆ ఉత్సవాల్లో ప్రజల్లో స్వాతంత్రం పట్ల, భారతదేశం పట్ల ఆసక్తిని, అదేవిధంగా స్వాతంత్రం కావాలనే ఒక అనురక్తిని పెంపొందింపజేయడం కోసం ఈ ఉత్సవాలను వారు రూపొందించారు. బాలగంగాధర్ తిలక్ గారు స్ఫూర్తిగా ఇవాళ నరేంద్ర మోడీ గారు స్వదేశీ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని స్వదేశీ వస్తువులనే వాడదాం, విదేశీ వస్తువులను బహిష్కరిద్దాం అనే ఒక పిలుపుని ఇచ్చి వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరూ ప్రజలు ఆచరించాలని పిలుపునివ్వడం జరిగింది.
క్వాలిటీ బాబు కెమెరాలు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికన్నా ఇదే బాగుంది. అయ్యి బాబోయ్, జూమ్ చేసావా?
అది కూడా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ సభ్యులు కూడా ఆ విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి స్వదేశీ ఉద్యమానికి మనందరం ఆలంబనంగా నిలవాలని ఈ వినాయక చవితి నిమ కార్యక్రమంలో అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
చేసినాను, అంతలా ఉందా బాబోయ్, చాలా అద్భుతం అండి.
జై హింద్.
డీజేస్ ఎక్కువ దూరం నడిచేటట్లు ఎవరు కూడా మధ్యలో వెళ్ళవద్దు. వినాయకుడు ఉన్నాడు మన వెనక, నడుచుకుంటూనే అయినా పర్వాలేదు. అందరూ ఒక కుటుంబ సభ్యులుగా ఆ వినాయ వినాయకుడిని మనం నిమజ్జనం అయ్యేంత వరకు కూడా ఎమ్మెల్యే సౌండ్ సౌండ్ ఆటో ముందు రవి రవి బండి ముందు.